ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరికి శారీరక బాధ ఉంటుంది. నిజానికి ఇది శారీరక సమస్యనే కాదు. ఒకవేళ కాలు విరిగితే నా పరిస్థితి ఏంటి, అలా విరగకుండా ఉండేందుకు నేనేం చేయాలి అని ఆలోచించడమే అసలైన సమస్య. ఇలాంటి విషయాల గురించి కనుక మీరు ఆలోచిస్తే అసలు బతకలేరు. అందుకే ఎవరికైనా సరే కాళ్ళు విరగొచ్చు, కళ్ళు పోవచ్చు, మెడ విరగొచ్చు, క్యాన్సర్, టీబీ లాంటి రోగాలు కూడా రావచ్చు, చనిపోవచ్చు కూడా. ఇలాంటి వాటి గురించి ఆలోచిస్తే అస్సలు బ్రతకలేరు. మీరు బయటికి వెళ్తే మిమ్మల్ని కారు గుద్దవచ్చు. అలా అని మీరు ఇంట్లోనే కూర్చుంటే పై కప్పు కూలి కూడా చనిపోవచ్చు. అందుకే అసలు మిమ్మల్ని మీరు రక్షించుకునే మార్గమే లేదు. తొంభై ఏడు శాతం మంది ప్రజలు మంచం మీద నిద్రిస్తున్నప్పుడే చనిపోతారు. అంటే మంచం అనేది అతి ప్రమాదకరమైన ప్రదేశం. అలా ప్రతి దానికి మీరు ఎప్పుడూ భయపడుతూ ఉంటే మీరు సంతోషంగా జీవించలేరు. మన జీవితంలో మానసిక సమస్యలే అసలైన సమస్యలు. కొందరు గుడ్డివారు కూడా చక్కగా రోడ్డు దాటుతూనో అడుక్కుంటూనో సంతోషంగా జీవిస్తారు. కానీ మీకు అన్నీ ఉండి కూడా మీ మనస్సు బాగా లేకపోతే విషం తాగి చచ్చిపోతారు. అందుకే మానసిక సమస్యలే అసలైన సమస్యలు. ఆత్మహత్య కావచ్చు, మరణం కావచ్చు. మీ భవిష్యత్తు ఎలా ఉంటుందో మీరు ఖచ్చితంగా చెప్పలేరు. ఏదైనా సరే జరగచ్చు, జరగకపోవచ్చు. అంత సంక్లిష్టంగా ఉంటుంది జీవితం. మీ మనసు వాస్తవాన్ని వక్రీకరించి కలుషితం చేస్తుంది. అందుకే మీరు మీ మనసు మాట వినకుండా వాస్తవాన్ని నేరుగా ముఖాముఖిగా దర్శించండి. ఎందుకంటే వాస్తవం అనేది మనకు సమస్యను సృష్టించదు. ఒక కాయిన్కు బొమ్మ బొరుసు ఉన్నట్టుగానే జీవితానికి సుఖదుఖాలు ఉంటాయి. సుఖదుఖాలు రెండు కూడా కలిసే ఉంటాయి. వాటిని విడగొట్టడం కష్టం. మీరు బాధలు లేని సుఖాలను కావాలని కోరుకుంటారు. ఉదాహరణకు మీరు ఒక వ్యక్తిని ప్రేమించారు. వాళ్ళు మీతో ఉన్నప్పుడు మీరు చాలా సంతోషంగా ఉంటారు. కానీ వాళ్ళు మీ నుండి దూరంగా వెళ్ళిపోయినప్పుడు మాత్రం మీకు బాధ తప్పదు. మీరు ఆ బాధను వదిలిపెట్టాలంటే సంతోషాన్ని కూడా వదిలిపెట్టాల్సిందే. మీకు నచ్చిన వారు మీతో ఉన్నప్పుడు సంతోషంగా ఉండకండి, అప్పుడు మీకు బాధ కూడా ఉండదు. కాబట్టి మీరు మీ బాధను సంతోషాన్ని రెండింటినీ అంగీకరించండి, మనస్ఫూర్తిగా అనుభవించండి. బాధ కూడా అందమైనదే, దాని సౌందర్యం దానికి ఉంది. అలా అని మిమ్మల్ని బాధను కోరుకోండి అని చెప్పట్లేదు. కానీ మీకు బాధ వచ్చినప్పుడు మాత్రం దాన్ని అంగీకరించి అనుభవించండి, అంతేకాని పారిపోవద్దు. మరణం అనేది చెడ్డది కాదు, చాలా అందమైనది. జీవితంలో ఎలాంటి అడ్డంకులు, ఆటంకాలు, అణిచివేతలకు గురికాకుండా జీవితాన్ని స్వేచ్ఛగా, ధైర్యంగా ఆడుతూ పాడుతూ ఆనందంగా జీవించిన వారికి మరణం కూడా చాలా అందంగా ఉంటుంది. జీవితం అనేది ఒక పండుగ అయితే మరణం కూడా పండుగే అవుతుంది. మీరు నన్ను అపార్థం చేసుకోకండి. నేను జీవితాన్ని పిచ్చిగా ప్రేమించే వ్యక్తిని. అందుకే మరణాన్ని కూడా పిచ్చిగానే ప్రేమిస్తున్నా. అది జీవితంలో ఒక భాగం.
మీరు జీవితాన్ని పూర్తిగా ప్రేమిస్తున్నట్టయితే మరణాన్ని ఎలా కాదు అంటారు? మీరు ఒక పువ్వును గాఢంగా ప్రేమిస్తున్నట్టయితే అది వాడిపోవడాన్ని కూడా ప్రేమించాలి. జీవితం అనేది మారుతూ ఉంటుంది. ఒకప్పుడు మీరు చిన్నగా ఉండేవారు, కానీ ఇప్పుడు పెరిగి పెద్దయ్యారు. మీ శరీరం కానీ మీ మనస్సు కానీ పూర్తిగా మారిపోయాయి. ఇప్పుడు మీ దగ్గర మీ బాల్యానికి సంబంధించింది ఏముంది? మీ జ్ఞాపకాలు తప్ప. మీ బాల్యం నిజంగానే జరిగిందా? లేకపోతే మీరు కలగన్నారా? లేకపోతే మీ బాల్యం గురించి మీరు ఏదైనా పుస్తకంలో చదివారా? ఆ బాల్యం మీదా లేకపోతే మరొకరిదా? ఎప్పుడైనా సరే మీరు మీ చిన్నప్పటి ఫోటోలను చూస్తే మీరు ఎంతగా మారిపోయారో మీరే నమ్మలేరు. మనం ఎప్పుడూ ఒకేలా గుర్తించబడతాం. దాన్నే అహం అంటాం. ఆ అహాన్నే నేను అంటాం. ఆ నేను అనేక సార్లు మరణిస్తూనే ఉంటుంది. అయినా సరే నేనుని మనం రక్షిస్తూనే ఉంటాం.